శతక సాహితీ సరస్వతికి నమస్కారం. జ్ఞానాజ్ఞాన మహాంబుధుల్ సమముగా కల్పించి దేహంబునన్ ప్రాణంబున్ మెలివేసి త్రోసితివిగా ప్రావీణ్యమున్ చూపుచున్ ఆనందింపుమ ఏది చేసినను మాయానాయక సంతత శ్రీనవ్య ప్రముదంతరంగ జనకా శ్రీరామలింగేశ్వర. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, జ్ఞానాజ్ఞాన మహాంబుధుల్ సమముగా కల్పించి దేహంబునన్, నీవు నన్ను ఈ భూమిపైన జన్మించేలా చేయటంలో ఒక లీలని నీవు చూపిస్తున్నావయ్యా, నాకు అర్థమైంది. ఈ సమస్త చరాచర ప్రపంచంలో ఏ జీవిని నీవు సృష్టించినా కూడా నీ వినోదం కోసమే, అది నీ లీల. వాడు బాధపడినా, వాడు ఆనందించినా, వాడు ఏ పని చేసినా కూడా దాని నుండి నీవు ఆనందిస్తూ ఉంటావు. నా విషయంలో నీవు ఒక గొప్ప పని చేశావు. ఏమిటంటే జ్ఞానాజ్ఞాన మహాంబుధుల్ సమముగా కల్పించి, జ్ఞానులు ఉన్నారు నీ సృష్టిలో, అజ్ఞానులు ఉన్నారు. నా విషయంలో జ్ఞాన సముద్రాన్ని అజ్ఞాన సముద్రాన్ని రెండిటినీ కూడా సమముగా కల్పించి నాకు జ్ఞాన సముద్రుడను చేశావు, అజ్ఞాన సముద్రుణ్ణి చేశావు. ఈ రెండిటినీ కల్పించి దేహంబునన్ ప్రాణంబున్ మెలివేసి త్రోసితివిగా ప్రావీణ్యమున్ చూపుచున్, ఈ జీవునికి జ్ఞానమును అజ్ఞానమును సముద్రమంతగా కల్పించి దీనికి ప్రాణమనేటువంటిది పోసి ఈ జగత్తులోకి నన్ను త్రోశావయ్యా. ఇప్పుడు నేను జ్ఞాన సముద్రానికి పోటు వచ్చి ఈ జ్ఞాన సముద్రం ఉప్పొంగినప్పుడు దివ్యాద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాను. నేను చేసే మంచి పనికి కానీ చెడ్డ పనికి కానీ వెనకాల నీవు కల్పించిన జ్ఞానాజ్ఞాన సముద్రములనేటువంటివి అవి పోటెత్తుతూ ఉన్నాయి. ఇది నీవు చేసినటువంటి పని. ఈ రకమైన జీవుణ్ణి సృష్టించింది నీవే కనుక ఆనందింపుమ ఏది చేసినను, నేను ఏం చేసినా సరే ఆనందించవలసినటువంటి బాధ్యత నీదే కనుక ఆనందించు. జ్ఞానాజ్ఞాన మహంబుధుల్ సమముగా కల్పించి దేహంబునన్ ప్రాణంబున్ మెలివేచి త్రోసితివిగా ప్రావీణ్యముంజూపుచున్, నీ ప్రావీణ్యమంతా చూపించి చేశావుగా.
నా సృష్టి. కనుక ఆనందింపుమ ఏది చేసినను మాయానాయక సంతత శ్రీనవ్య ప్రముదాంతరంగ జనక శ్రీరామలింగేశ్వర. మాయానాయక, మాయకి నీవు నాయకుడవు, నీ మాయ వల్ల నాకు ఇటువంటి జన్మనిచ్చావు నీవు. నేను ఏది చేసినా అది నీ మాయకు లోబడే చేస్తూ ఉంటా. కనుక మాయకు నాయకుడివైన నీవే నన్ను నడిపిస్తూ నా చేత ఇలా చేయిస్తున్నావు కనుక నా మంచికి చెడుకి కూడా నీవే బాధ్యత వహించు. సంతత శ్రీనవ్య ప్రముదాంతరంగ జనక, క్రొత్తదనములో కల్లా క్రొత్తదనమును నిరంతరము జీవులకు ఆలోచనల రూపంలో కలిగిస్తూ సన్నివేశములు ఏర్పరుస్తూ ఆ క్రొత్తదనముతో నిత్య నూతనత్వముతో ఆనందించేటువంటి అంతరంగము కలిగిన వాడవు గనుక అటువంటి రసస్వరూపుడవైన నీవు జనక శ్రీరామలింగేశ్వర. ఓ తండ్రి, ఎందుకనంటే తండ్రి యొక్క ఆలోచనలనే కొడుకు కూడా కలిగి ఉంటాడు కనుక నేను చేసేదంతా కూడా నీ లక్షణములే, నీవు కల్పించినవే కనుక నన్ను అనుగ్రహించవలసినటువంటి అవసరము, నేను ఏది చేసినా మంచి చేస్తే స్వీకరించటం, చెడు చేస్తే క్షమించి దాన్ని తొలగించి నన్ను మంచి దారిలోకి మార్చటం అనేటువంటిది నీ బాధ్యత కనుక నీవు దాన్ని దృష్టిలో పెట్టుకుని నన్ను అనుగ్రహించవయ్యా.